మూడు సార్లు అడిగినా వాళ్ళు వస్తాం వస్తాం అంటారు. వాళ్ళు డబ్బులు కావాలి.
ఏంటి మేము మన ఏపీఆర్సీ తరఫున ధర్నా కార్యక్రమం నిర్వహించాము. మాకు రావాల్సిన పెన్షన్ ఫండ్ ఉంది, మాకు రావాల్సిన డిమాండ్స్ ఉన్నాయి మెమోరాండం.
చెప్తాను.
గవర్నమెంట్ పోవాల్సిందే కదా. దీంట్లో ముందు ప్రిలిమినరీ ఆఫీసర్ రాస్తారు, నెక్స్ట్ ఆఫీసర్ దీంట్లో రిమార్క్స్ రాస్తారు.
ఇది కొన్ని దాంట్లోనే ఉంది అన్నట్లు లేదు, ఓన్లీ కొన్ని దాంట్లో ఉంది ఈ అప్లికేషన్.
ఈ విధంగా మీరు యాక్షన్ టేకెన్ అంటే land details, action to be taken, A T R అని ఒక ఫార్మాట్ ఇచ్చారు. ఆ ఫార్మాట్లలోనే మీరు ఎండార్స్మెంట్ ఇస్తే లేదా మీరు రాస్తే బాగుంటుంది. కొంతమంది ఈ ఫార్మాట్లో ఇస్తున్నారు, కొంతమంది అలా చేయకుండా ఉన్నారు. ఎందుకు అన్ని అందరూ ఒకేలా ఫాలో కావటం లేదని కల జాయింట్ కలెక్టర్ గారు అడుగుతా ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఈ ఫార్మాట్లో చేయండి.
ఎప్పుడు కబ్జా చేశాడు?
మేడం సార్ ఎవరిది? నాదండి. ఏంటి నాకు ఇరవై ఇరవై తారీఖు హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. సబ్ కలెక్టర్ గారు ఇరవై నాలుగు ఆర్డర్ వేశారు. ఇరవై నాలుగు అయితే ఆ ఆర్డర్ కాపీ తీసుకుని పోయి ఎంఎస్ఎన్ పాయింట్ చూపించారు. సరుకు ఎవరికి కాలేదు, నీకు దోలుతాం అన్నారు. ఆ కాగితం చూసుకునేమంటే మధ్యాహ్నానికి అవతల మాట ఇమ్మని ఈఆర్ఓకేను ఆర్ఐ.
జనవరి ఇరవై నాలుగు ఇచ్చారు కదా.
అవును సార్, సబ్ కలెక్టర్ గారు.
మరి దీని ప్రకారం ఇవ్వలేదా?
ఐదో తారీఖు దాకా ఇప్పుడు కూడా ఇయ్యలే మేడం. వాడు జీరో చేసి
సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి మీరు.
అవును సార్,
వెళ్ళి సార్ మీ ఆర్డర్ను ఫాలో కాలేదు, యాక్షన్ తీసుకోండి.
సబ్ కలెక్టర్ దగ్గర మళ్ళీ పోయారు సార్.
రిజిస్టర్ అయితే కదా రిపోర్ట్ పంపుతుంది చేస్తారు.
మరి ఇప్పుడు
అన్ని చూడలేరు కదా మేడము, ఇంపార్టెంట్ చూస్తారు. ఇదేం పెద్ద ఇదే ఆరు నెలలకు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, డిపార్ట్మెంట్ తెప్పిస్తున్నారు కదా. ఒకసారి చూడండి, ఈసారి కాకపోతే పిలిచి వస్తే మళ్ళీ చూస్తారు.
సీనియర్ సిటిజన్ అమ్మ, సిక్స్టీ ఫోర్ ఇయర్స్ నా ఏజ్. నేను మా దర్శిలో ల్యాండ్ ఉంది.
ఈ రెవెన్యూ క్లినిక్ సంబంధించి all M R Os and section superintendents, all people who are sitting on the table, please ఇది ఏటీఆర్ రిపోర్ట్ ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. మీరు ఇవ్వకపోతే మళ్ళీ ఇలా ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ టైం వచ్చిన తర్వాత మళ్ళీ ఏటీటీకి ప్రాబ్లం అవుతాయి. ఇది ప్రాపర్ గా రికా- అంటే ప్రొసీజర్ ప్రకారం చేసుకొని ఇక్కడ పంపించాలి. నెక్స్ట్ నాకు ఏమైనా రెవెన్యూ కంప్లైంట్స్ ఇలా రాకూడదు without this application. I hope everyone is clear. ఓకేనా? సెక్షన్స్ అందరూ సరే.
దర్శిలో ల్యాండ్ ఉందమ్మా, కాన్స్టిట్యూన్సీలో. నెంబర్ ఆఫ్ టైమ్స్ తిప్పానమ్మా. పటాధర్ పాస్ పుస్తకం ఏదో ఒకటి ప్రాబ్లం పెట్టి తిప్పుతా ఉన్నారు నన్ను. నాకు సివియర్ ఆర్థరైటిస్తో నేను ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నాను. మోకాలు వ్యాధి.
జనరల్ ఆఫ్ పోలీస్కి రాశారు కదా, ఇష్యూ అంటే
మోకాళ్ళ నొప్పులు చాలా ఇబ్బంది పడుతున్నాను. ఆ విషయం పట్టాదారు పాస్బుక్స్ ఇవ్వట్లేదు.
ఏంటికి రాశారు? I hence I
మీరు ఆల్రెడీ చెప్పారు కదా, ఏం చెప్తున్నారు?
పాస్బుక్స్ ఇమ్మంటే ఏదో టెక్నికల్ ఇష్యూ అని, లేదంటే ఆధార్ నెంబర్ not set
claim
ఏమండి దర్శి మండలం
ఏమంటారు చెప్పండి. దర్శి ఎంఆర్ఓ, దర్శి ఎంఆర్ఓ గారు.
చేశారు.
ప్రొవిజన్ ఉండదేమో, లేకపోతే అక్కడి నుంచి రాక పెండింగ్ ఉందేమో, మేము ఎగ్జామిన్ చేసుకొని చెప్పాల్సిందే తప్ప ఇక్కడ చెప్పడానికి కాదు.
మన ఫీల్డ్లో ఉన్న వాళ్ళ ఫోర్ పార్ట్స్ సంబంధించిన ఫీల్డ్లో ఉన్న వా- హక్కుదారులేమో విలేజ్ రిజిస్ట్రేషన్ సర్వే మాకు ఒక అగ్రిమెంట్ సంబంధించిన పెండింగ్ ఉన్నాయని భూమి అయినా వాళ్ళే ఉన్నారు.
మేమే ఉన్నామండి, మేమే ఉన్నాం.
లేదు లేదు
జామాయిల మొక్కలు కూడా నాటాము.
భూమి అయినా లేరు మేడం. మేమేం చేసామంటే లాస్ట్ టైం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పెడితే ఒక ఎండార్స్మెంట్ చేసాం. మీరు మీ సేవలో అప్లికేషన్ తయారు చేసుకుంటే మేము యాజ్ పర్ ఆర్ఓ దాకా మేము యాక్షన్ తీసుకుంటామని.